హాయ్ అండి, మా వంటగది చూడండి ఈరోజు ఎంత గలీజ్గా ఉంది చూసారు కదా. పాలు పెట్టినాను, అంతా ఇమిరిపోయింది. దాంట్లోకి కొద్దిగా అట్లా చక్కెర వేసేస్తున్నాను, పాలకోవా అయిపోతుందని చెప్పేసి. చూసారు కదా ఎంత గలీజ్ అయితే అయిపోయింది. ఇదంతా క్లీన్ చేసేయాల ఇప్పుడు. అంతా నీట్గా కడిగేసి సామాన్లు అంతా కడిగి స్టవ్ అంతా క్లీన్ చేసి చాలా పని అయితే ఉంది. వంటగదిలోనే పని ఎక్కువ ఉంది ఈరోజు. చూడండి చాలా పని అయితే ఉంది. అంత కడగల్లా. పని వాళ్ళు అయితే రారు. ముందైతే పని వాళ్ళు వచ్చేవాళ్ళు. నాకు కాలు కాదు కదా, అందుకోసం మా ఆయన పని వాళ్ళతో పెట్టిండ్రి. ఒక ఆమె వస్తూ ఉండే, ఆమె అయితే 4-5 ఇండ్లు అట్లా ఒప్పుకుంటుంది. ఇంట్లో సరిగ్గా పనే చేసి ఇచ్చిపోదు. ఈరోజు పొద్దున్నే వస్తే తిరురోజు పొద్దున్నే మాత్రమే వస్తుంది. ఇంకా పని ఉండేదంతా పగలంతా మేమే చేసుకున్నాం. ఒక్క పూట మాత్రమే వచ్చిపోతారు. వాళ్ళకి 3000 4000 ఇవ్వాల. అందుకోసం వద్దులే అని చెప్పేసి నేనే మెల్లగా చేసుకుందామని చెప్పేసి ఇట్లంతా నేనే చేసేసుకుంటా ఉంటాను. వాళ్ళైతే ఊరికే అట్లా వచ్చేసి అంతా క్లీన్గా అయితే చేయరు అసలు. అంతా ఎక్కడిదక్కడే పని అంతా అట్లే వదిలేసి ఆ ఇంటి దగ్గర పని టైం అయింది అని చెప్పేసి కసులు నూకల్లా వాళ్ళ ఇంటి దగ్గర చాలా పనులు ఉన్నాయి, వాళ్ళు డ్యూటీలకు పోవాలా, పాత్రలు కడగాల అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇదైతే చూడండి ఇడ్లీ పాత్ర, తట్టే ఇడ్లీ. మా కర్ణాటక సైడ్ అయితే ఇది తట్టే ఇడ్లీ చేస్తూ ఉంటారు. అందుకోసమే ఇక్కడ తట్టే ఇడ్లీ కూడా చేద్దామని చెప్పేసి నేను ఈ సైడ్ అంతా ఎక్కువ ఆంధ్రాలో చిన్న ఇడ్లీలు చేస్తూ ఉంటారు, గుంత ఇడ్లీలు. దానివే ప్లేట్ ఇది. ప్లేట్లు అయితే 7 ప్లేట్లు తీసుకొచ్చినాము. దానికి 7 ప్లేట్లు వచ్చింటాయి. ఒక్కసారి వేస్తే చాలు, దండిగా అయిపోతాయి, చాలా మిగిలిపోతాయి 7 ప్లేట్లు వేసేస్తే తట్టే ఇడ్లీలో. చూసారు కదా. ఇది ఇంకా ఈ గిన్నె పాత్రలన్నీ అయిపోయింది. ఈ గిన్నె కూడా అంతే, పాలకోవా తీసి పెట్టేసి పక్కన పిల్లలు వచ్చేదిని పిల్లలకి ఇచ్చేయాల. చాలా బాగా వచ్చింది ఇది పాలకోవా, బాగుంది, బాగా గట్టిగా అంతా చూడండి ఎంత బాగా అయిపోయిందో. ఒక గిన్నెకైతే అయిపోయింది ఇది పాలకోవా. దీన్ని పక్కన తీసి పెట్టేసి దీన్ని, ఇది ఆయిల్ నేను నిన్న గోలిచ్చిండేది ఇది చూసారు కదా, వడలు గోలిచ్చింది. ఇది ఆయిల్ కడిగితే అంత జిడ్డు అనేది అయిపోతూ ఉంటుంది సింక్లో. అందుకోసమేనే ఇది పిండి ఉంటుంది కదా, చపాతి పిండి వేసేసి దీంతో కొద్దిసేపు అట్లా బాగా రుద్దేస్తే ఆయిల్ అంతా జిడ్డు అనేది వెళ్ళిపోతుంది. లేదంటే పాత్రలన్నీ ఆ స్క్రబ్బరు సింకు అంతా ఆయిల్ ఆయిల్ జిడ్డు జిడ్డు అయిపోతుంది. అట్లా కాకుండా మనం ఇట్లా చేసుకున్నామంటే పిండేసి కొద్దిసేపు అట్లంతా ఇట్లా స్క్రబ్ చేసేస్తే మనం బాగా నీట్గా అనేది అయిపోతుంది. చూసారు కదా, ఇది పడేసి ఇవిడైతే మనము బాగా తోమేయచ్చు. దీంతో బాగా నీట్గా తోమేసి చూడండి ఇదైతే అయిపోయింది, బాగా క్లీన్ అయిపోయింది. మా వంటగది అయితే అంత గలీజ్గా ఉండేది, ఇంత క్లీన్గా చేసేది ఇంతసేపు అయిపోయింది ఇదంతా. చూసారు కదా, ఆ పని వల్ల అయితే అక్కడ ఇక్కడ పని అంతా అక్కడిదక్కడే వదిలేసి కొద్దిగా గూళ్ళు ఉన్నాయి అక్కడ ఊడ్స్ అని చెప్పినా కానీ అసలు వాళ్ళు పట్టించుకోరు. ఊరికే వాళ్ళ పని ఒక్కటి వాళ్ళు చేసుకొని మధ్యలో ఒకటి ఊడ్చేసి వెళ్ళిపోతారు. గూళ్ళు దులిపేలేదు ఏం లేదు, అదంతా చేసి ఇచ్చేలేదు మేము అని చెప్తారు వాళ్ళు. ఊరికనే ఊడ్చేసి కొద్దిగా అట్లా పాత్రలు అట్లా కడిగేసి వెళ్ళిపోతారు. వారానికి 2 సార్లు అట్లా తుడిసిస్తారు అంతే. అది కూడా అంతే నీట్గా తుడిసిచ్చేదే లేదు, బాగే చేయరు వాళ్ళంతా. చూసారు కదా, ఇంకా నేనైతే వద్దులే అని చెప్పేసి వాళ్ళకి నేనే చేసుకుంటా అంటాను. కాలు ఎక్కువ పని చేసినప్పుడు కాలు అయితే నొప్పి వచ్చేస్తూ ఉంటుంది. అయినా కూడా ఉన్నిలే అని చెప్పేసి కొద్దిసేపు అట్లా పనిచేసి కూర్చొనేస్తూ ఉంటాను. నేనైతే చీర కట్టుకొని పనిచేసాక నాకు కాదు, కాలు నొప్పి వస్తుంది ఇట్లా పారడాలంటే. అందుకోసమే ఇట్లా నైటీతోనే నేను ఎక్కువ నైటీ వేసుకొని చేస్తాంటాను. వీడియో కూడా అట్లే చేస్తూ ఉంటాను, ఏమనుకోద్దండి. నాకు కాలు ప్యాచర్ అయింది కదా, అందుకోసము చీర కట్టుకొని ఎక్కువ నాకు పారాడి పనిచేసే కాయలేదు, అందుకోసమే నేను నైటీతోనే ఇట్లా చేస్తూ ఉన్నాను, ఏమనుకోద్దండి. ఇదైతే ఇల్లు కూడా కసువు నూకేస్తూ ఉన్నాను అంతా బాగా నీట్గా. మనమైతే ఎక్కడిదంతా నూకేసి చేసుకొని చూసారు కదా, ఇది నీట్గా చేసుకొనేసి తర్వాత అంతా బయట కూడా అంతా ఊడ్చేస్తాను. లోపలంతా ఊడ్చి బయట అంతా ఊడ్చేసి ఇది ఇంకా టైం అవుతుందని చెప్పేసి బయట కూడా అంతా లోపలంతా ఊడ్చేస్తున్నాను. మా కుక్క అయితే సత్తూడుస్తుంది అని చెప్పేసి చూడండి ఎంత తొందర తొందరగా లోపలికి లేసి పారిపోతుంది. తర్వాత లేసి వచ్చింది, బయటకు రా అంటే వచ్చేసింది. చూసారు కదా, ఇది బయట కూడా అంతా నూకేస్తా ఉన్నాను, ఎక్కువ ఉంది. ఇదంతా ఉండేదానికే వాళ్ళు పని వాళ్ళు అయితే భయపడతారు, ఇంత ఉంది కదా ఇంకా ఎక్కువ 5,000 ఇవ్వాలంట వాళ్ళకి నెలకి, ఒక పూట ఒక రోజుకి ఒక పూట వచ్చేదానికి ఎందుకులే అని చెప్పేసి నేను ఇంకా బండ్లు అయితే ఇట్లా నోపు అయితే ఉంది, మాపుతో నేను తుడిసేది క్లీన్గా ఉండేలేదు, అందుకోసమే ఇట్లంతా ఒక టవల్ బట్ట తీసుకొని వేసేసి అంతా బకెట్లో నీళ్ళు పోసుకొని ఇట్లా తుడిసేస్తాను. నాకు కాలు కాదు నొప్పిస్తూ ఉంటుంది, ఇప్పుడైతే తుడుస్తాను, ఇట్లయితే చాలా నొప్పి అనేది వచ్చేస్తుంది. అందుకోసమే వద్దులే సాహసాలు చేసేది అలా అని చెప్పేసి ఒక్కరోజు పని కాదు ఇవాళప్ప ఇట్లా చేసేది అని చెప్పేసి నేను ఇంకా వద్దు అని చెప్పేసి ఇట్లా చూడండి కట్టుతో తుడిస్తే ఇట్లా టవల్ వేసేసి కట్టుతో తుడిస్తే నీట్గా బండ్లు బాగా మెరుస్తూ ఉంటాయి. అదే మాపుతో తుడిస్తే అంత మచ్చలు మచ్చలు ఉంటుంది, బాగుండదు, నాకు నచ్చదు. మాపు అయితే తీసుకున్నాం మేము, ఉన్నాయి రెండు ఉన్నాయి, నేను దాంట్లో తుడుసును, దీంతో అయితే నీట్గా వస్తుందని చెప్పేసి. నాకు వంగి తుడుస్తాము అంటే కాలు అస్సలు కాదు, కాలు ఎక్కువ నొప్పి వచ్చేస్తుంది కాలు వంగితే, కాల్లో రాడు ఉంది కదా, అందుకోసమే నాకు తుడిచేకనేది కాదు. కానీ ఇట్లా నాకు తుడసాలంటే బాగా ఇష్టం, చేత్తో ఇల్లు క్లీన్ చేసుకోనాలంటే. మనము ఎక్కువ పని చేయకుండా ఉంటే మనుషులు లామ్ ఎక్కువైపోతూ ఉంటాము. అలా కాకుండా మనము ఇంట్లో ఇట్లా చేసుకుంటే మన పని మనం చేసుకుంటా అంటే మనుషులు లామయ్యలేదు ఏం లేదు, అట్లే ఉంటాము. చూసారు కదా, ఇదైతే కట్టుతో అయితే నీట్గా ఇట్లయితే తుడిచేస్తాను, బాగుంది. ఈరోజు అయితే ఎక్కువ పని అయితే ఉంది నాకు. చూడండి దీంతో 2 సార్లు ఇట్లా తుడిచేస్తే, ఒకసారి తడిబడితో ఒకసారి బాగా అంతా నీళ్ళంతా పిండేసుకొని ఇట్లా తుడిచేస్తే బండ్లు అనేది బాగా మెరిసిపోతూ ఉంటాయి, బాగుంటాయి. మీరు కూడా అంతే ఇట్లా ట్రై చేసి చూడండి. అదే మనము దాంతో తుడుస్తున్నాం అనుకో ఏం బాగుండదు, మచ్చలు మచ్చలు అంతా ఉంటుంది. పని వాళ్ళు అయితే అంతా ఎక్కడిదక్కడే వదిలేసి అంతా అట్లా తుడిచేసిపోతూ ఉంటారు. అస్సలు నాకైతే బాధ అనిపించేది, వీళ్ళకి చొప్పున కూడా చేయరు, ఊరికే డబ్బులు వేస్ట్ అని చెప్పేసి నేను దానికోసమే ఇంకా వద్దులేమ్మా మీ చేత కాదు అని చెప్పేసి ఇంకా బట్టలన్నీ మిషన్కేసి ఆరేసినాను. అవైతే ఆరిపోయినాయి, అవి కూడా తీసుకొచ్చేసి మడత పెట్టేసి ఇల్లంతా కడిగేసినాను.
అంత పని అయితే ఎక్కువ ఉంటుంది. ఇట్లా చూసారు కదా, ఈ పని అంతా ఏం చేసిర్రు వాళ్ళు, ఊరికనే వాళ్ళకి డబ్బులు ఇవ్వాల, మనం చేసుకుంటే అయిపోయి పగలంతా మెల్లగా చేసుకుంటే పని అనేది ఇలా నీట్గా ఉంటుంది. మన పని మనకి అనేది హెల్త్ కూడా మనకు బాగుంటుంది పని చేస్తుంటే. పని చేయకుండా ఎవరు దొంగగా ఉంటారో వాళ్ళకైతే బాగా బలిచిపోతారు, రోగాలు కూడా అట్లే వచ్చేస్తూ ఉంటాయి, మనుషులు కూడా లామైపోతూ ఉంటారు. చూస్తారు కదా, ఇవైతే నేను మిషన్కి వేసి పెట్టేస్తున్నాను అప్పుడేను. ఇది ఆరిపోయింది, బాగా ఆరిపోయింది. అన్నీ మడత కూడా మడత పెట్టేస్తే అయిపోయా. బట్టల పని కూడా అయిపోయింది చూడండి. ఇంకా మా చెట్లో వచ్చేసి మునగాకు మునక్కాయలు కొద్దిగా పిక్కొచ్చుకున్నాను. వర్షం వచ్చింది, బాగా అంతా దుమ్మ ధూళి ఉంటే పోయి ఉంటుంది అని చెప్పేసి మునగాకు పిక్కొచ్చినాను. మునక్కాయలు అయితే ఇవి కొద్దిగానే ఉన్నాయి, అంతా రోడ్లో పోయే వాళ్ళంతా పీకేస్తూ ఉంటారు. ఇవి బలిసినాయి, ఇవి మాత్రమే తెచ్చుకున్నాను మునక్కాయలు. చూసారు కదా, కొద్దిగా ఒకసారికైతే అవుతాయి మాకు, అందరికీ ఇస్తూ ఉంటాం. అయినా కూడా అడగకుండా మాతైతే పిక్కొని వెళ్ళిపోతూ ఉంటారు ఎవరైనా పీక్కుపోరు. మునగాకైతే మనం తినాల బాగా. ఇదంతా ఈరోజు నీట్గా ఇడిపించేసి అది బట్టతో చుట్టేసి పెట్టేస్తే తర్వాత రోజు అయితే మనము తినాలా. అప్పటికప్పుడే తెచ్చి చారు చేసుకొని తింటే హీట్ అనేది అవుతుంది. ఇది చూసారు కదా, ఇదైతే అంతా ఇడిపించేసేయాల నీట్గా, అంత పురుగులు గూడ్లు అంతా ఉండదు. అదంతా చూసేసి పిల్లలకి మనము మునగాకు అనేది పెట్టాల. పిల్లలు అస్సలు తినరు ఆకుకూరలు కూరగాయలు అన్నీని. తినే వాళ్ళైతే ఈ కాలం పిల్లలు అయితే ఆవాలతో మొదలుకొని ఉల్లిపాయలతో మొదలుకొని తిరుగుబాట్లు అన్నీ ఏరేసి కూరగాయలు ఆకుకూరలు అన్నీ ఏరేసి పక్కకు తింటూ ఉంటారు. అట్లా కాకుండా మనం అన్ని పిల్లలకి తినేది నేర్పించాల చిన్నప్పటి నుంచినే. ఇదంతా బాగా క్లీన్ చేసి పెట్టేసాను చూడండి. దీన్ని అయితే బాగా నీట్గా టైట్గా కట్టేసి పెట్టేస్తే ఇంకా రేపటికంతా ఇది బాగుంటుంది తినేకి. చారు కూడా టేస్ట్ బాగుంటుంది చారు చేసుకుంటే. నేనైతే ఇది ఆకుకూర వంచేసి చారు చేసేస్తాను, వంచిన చార ముద్ద అట్లా చాలా బాగుంటుంది. మాకైతే అట్లయితే ఇష్టము. చూసారు కదా, ఈ మునక్కాయలు అయితే ఇవి ఇంత. ఇంకా నేను స్నానానికి పోవాలని చెప్పేసి ఆయిల్ అయితే పెట్టుకోనల్లా. ఆయిల్ ఆదివాసి హెయిర్ ఆయిల్ అయితే వాడుతూ ఉన్నాను. హెయిర్ అంతా పోయింది, అందుకోసమేనే ఆదివాసి హెయిర్ ఆయిల్ తీసుకొని వచ్చేసి వాడుతూ ఉన్నాం మేమంతానా. ఇది పెట్టుకొనేసి కొద్దిసేపు తర్వాత ఇంకా స్నానానికి పోవాలా. ఈ పని అయితే ఈ రోజంతా ఈ పని అయితే ఇంత ఉంటుంది చూసారు కదా. ఇది కూడా కొద్దిగా అట్లా పెట్టుకునేసి బాగా మసాజ్ చేసేయాల. చూద్దాము, వాళ్ళు చెప్తున్నారు కదా బాగా వస్తుంది హెయిర్, పట్నెత్తుకు కూడా వస్తుంది హెయిర్ అని చెప్తున్నారు. అందుకోసమేనే 1500 ఇది బాటిల్ వచ్చి కానీ అని చెప్పేసి తీసుకొని పెట్టుకొనేస్తా ఉన్నాను. ఎట్లా వస్తుందో చూద్దాం. 6 నెలలు వాడమని చెప్తున్నారు, వాడదాం అది కూడాను. అన్నీ అయిండాయి, ఇది అయిపోను లాస్ట్లో. ఇంకా కట్టేసి ఇంకా తర్వాత పని అయితే చూసుకోవాలి. ఇంకా పనులు అయితే ఎన్ని పనులు చేసినా కూడా ఇంట్లో ఎక్కడ ఒక్కడ నిలిచిపెట్టే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.